జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. పరమ పావనమైనటువంటి మహాక్షేత్రము, కలియుగ ప్రత్యక్ష దైవమైన భూదేవి శ్రీదేవి సమేత వెంకటరమణుడి యొక్క దివ్యమైన అపురూపమైన భవ్యమైన క్షేత్రం. కామారెడ్డికి రెండు కిలోమీటర్ల దూరంలో వెలసినటువంటి పురాతనమైనటువంటి దశావతారములతో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వరుడు వేల సంవత్సరాల క్రితమే అవతరించినటువంటి దివ్య భవ్య మహాక్షేత్రము. ఆ క్షేత్రమును కొన్ని సంవత్సరాల క్రితము ఆస్తికులైన సమస్త భక్తులందరూ, దాని తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానము ఎండోమెంటు ద్వారా కూడా కొంత ఆర్థిక సహాయంతో అత్యంత విశాలమైనటువంటి శిల్పకళా వైభవంతో కూడుకున్న మహాక్షేత్రముగా అవతరింపజేయడం నిజంగా ముదావహమైన విషయము. ఈ ప్రత్యక్ష కలియుగ దైవమైన వెంకటేశ్వరుడు ఎంత దివ్యమైన భవ్యమైన మూర్తి, ఒక్కసారి దర్శనం చేస్తే అర్థమవుతుంది. ఆ లక్ష్మీదేవి, శ్రీదేవి, భూదేవి ఇద్దరు కూడా ఎంత అపురూపమైనటువంటి దివ్యమైన మూర్తులు. ఇక్కడ ధనుర్మాస ఉత్సవాలు ప్రాతకాలంలోనే ఐదు గంటల నుండే ప్రారంభమై అమ్మవారికి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామ పుష్పార్చన, స్వామివారికి తులసితో అర్చన ఇత్యాదులన్నీ కూడా వైభవంగా జరుగుతున్నాయి. ఆ వేడి వేడి ఆ పొంగలి ప్రసాదము ఒక్కసారి కనుక మనం నైవేద్యం పెట్టిన దానిని ఆరగిస్తే ఎంత ఆరోగ్య సంపదలు పెరుగుతాయో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఇంతటి అపురూపమైన దివ్యమైన భవ్యమైనటువంటి ఈ మహాక్షేత్రము మొత్తము కామారెడ్డి జిల్లాకే తలమానికమై నిలుస్తున్నది, విరాజిల్లుతున్నది. కనుక కామారెడ్డి కామారెడ్డి పట్టణ జిల్లా చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండే అనేక మంది భక్తులు తప్పకుండా తమ కుటుంబ సభ్యులందరి చేత కూడా దర్శించుకొని, ముఖ్యంగా శనివారము ఇత్యాది రోజులలో తప్పకుండా దర్శనం చేసుకొని స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహ పాత్రులు కావాలి. ఐశ్వర్యములను ప్రసాదింపజేసే ఈ అపురూపమైనటువంటి వెంకటేశ్వరుడు మనందరినీ తప్పకుండా అనుగ్రహిస్తాడు. తిరుమల లక్ష్మీ వెంకటేశ్వరుని సన్నిధానానికి మనం ఎంతో వ్యయప్రయాసలకు ఓర్చి వెళ్తుంటాం. కానీ మన ప్రాంతంలో మన దగ్గర ఉన్నటువంటి ఇంతటి దివ్యమైన అపురూపమైనటువంటి మహిమాన్వితుడైన ఆ వెంకటేశ్వరుడిని దర్శనం చేసుకుంటే తిరుమల దర్శనం చేసుకున్నటువంటి ఒక అనుభూతి మనకు కలుగుతోంది. ఇంతటి మహిమాన్వితుడైనటువంటి స్వామి తీర్చని కోరిక లేదు, ఏది కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతోంది.
కాబట్టి ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా తమ పిల్లలను తీసుకొని కుటుంబ సభ్యులతో సహా ఇక్కడికి విచ్చేసి ఈ ధనుర్మాసోత్సవాలలో పాల్గొని అందరూ కూడా తమ తమ మనోవాంఛలను నెరవేర్చుకొని జీవన సాఫల్యతను పొందవలసినదని సవినయంగా ప్రార్థన చేస్తున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.